Hi hello welcome to CV9 news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకు వెళ్ళిపోదామా? కూటమి పాలనలో రైతుల భూములకు రక్షణ లేకుండా పోతుంది. అన్నమయ్య జిల్లా హసనపురంలో టీడీపీ నేతల ఆగడాలు మితిమీరిపోతున్నాయి. రేపన రమణయ్య అనే రైతు పొలాన్ని ఆక్రమించేందుకు టీడీపీ నేత బాడేపల్లి రామాంజులరెడ్డి యత్నించారు. జేసీబీలతో ఉసిరి చెట్లను ధ్వంసం చేసి ఆక్రమణలకు పాల్పడ్డారు. ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు బాధితులు. కలెక్టర్కి అర్జీ పెట్టేందుకు వెళితే కలెక్టర్ అందుబాటులో లేరని బాధితులు చెబుతున్నారు.
రింగోలపల్లె, మాది వడ్డపల్లె రామంజరెడ్డి. మా దాంట్లో నా భూమిలోకి దౌర్జన్యంతో వస్తున్నాడు ఆయన. టీడీపీ, మేము వైసీపీ. అన్యాయంగా నా భూమిలోకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నాడు. మాది 3-4 తరాల ఆస్తి. మా తాత, మా నాయన కొన్ని 25 ఏళ్ళు అయింది, ఆయన కొన్ని 3 ఏళ్ళు అయింది. అన్యాయంగా వాళ్ళ పార్టీ ఉండదని చెప్పి నా భూమిలోకి వస్తున్నాడు. అన్ని రాతి కోసాలు, 200 కోసాలు అన్నీ మొత్తం ఎరగతింగేసినాడు.
ఎవరు చేసింది? ఎవరు?
బాడేపల్లి రామంజలి రెడ్డి.
ఏ పార్టీ ఆయన?
తెలుగుదేశం. చెప్పి వచ్చినాము. ఆయన ఎస్ఐ సారు ఏం కేసులు తీసుకోలే, కలెక్టర్ దగ్గరికి పండి అంటున్నాడు.
మీరు వెళ్ళినారా?
పోయినాం, ఎస్ఐ సార్ దగ్గరికి పోయినాము. మీరు పోయి మాట్లాడుకోపండి, మీకు న్యాయం చేస్తాను అని అంటున్నాడు. నా కేసు మాత్రం తీసుకోలేదు. మీరు ఎంఆర్ఓతో మాట్లాడి కలెక్టర్ ఆఫీస్కి పోండి అంటున్నాడు. పోయిన స్టేషన్ కాడికి కూడా పోయినాము, రామాపురం పోయినాము. కలెక్టర్ సార్ ఆఫీసర్ పోయినాము, లేడు, కలెక్టర్ ఆఫీసర్ లేడు అని వెనక్కి వచ్చాము.
మాకు వైఎస్ఆర్సీపీ నాయకులు సపోర్ట్ చేస్తున్నారనే ఉద్దేశంతో టీడీపీ నాయకుడైన బాడేపల్లి రామాంజరెడ్డి దౌర్జన్యం చేస్తున్నారు.
మాది.
దౌర్జన్యం చేసి మాకు ఇలా పొలంలో ఇట్లా దౌర్జన్యం చేసి ఎవరు లేని ఇప్పుడు రాతి కుసాలు, ఫినిషింగ్ పైపులు, డ్రిప్పులు, చెట్లు కూడా ధ్వంసం చేయడం జరిగింది. అన్నమయ్య జిల్లా రామపురం మండలం హసనాపురం గ్రామం వడ్డేపల్లెకి వాసుడైన రేపన్ రమణయ్య 1991లో వేరే వాళ్ళ దగ్గర భూమి కొనడం జరిగింది. ఈ మొత్తం విస్తీర్ణం వచ్చి ఎకరా 23 సెంట్లు. వారసత్వంగా మా నాన్న గత పాస్బుక్ సర్వే, పాత సర్వే నెంబర్ ప్రకారం, రీసర్వే ప్రకారం, మా ల్యాండ్ డాక్యుమెంట్ ప్రకారం మాకు కరెక్ట్గా ఉంది. గత 3 సంవత్సరాలుగా బాడేపల్లి రామాంజరెడ్డి అనే వ్యక్తి, ఎరింగోపల్లికి చెందిన వ్యక్తి, వేరే మా పక్కన పొలం కొనడం జరిగింది. ఆయన ఉన్న విస్తీర్ణం ప్రకారం కాకుండా ఎక్స్ట్రా కావాలనేసి మా మీద దౌర్జన్యం చేస్తూ గత ఎవరు లేని సమయంలో రాత్రి వచ్చి 2 గంటలప్పుడు ఈ కంచ అంతా మొత్తం ఫినిషింగ్ మొత్తం కూల్చేయడం జరిగింది. ఎస్ఐ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే ఈరోజు ఆయన మా కంప్లైంట్ స్వీకరించలేదు. అలా కలెక్టర్ దగ్గర వెళ్తే అక్కడ కలెక్టర్ సార్ కూడా ఎవరు అందుబాటులో లేరు. మాకు ఎలాగైనా న్యాయం చేయాలని కోరుతున్నాను.